కవిశిఖామణుల దేశీమా?
కొండవీటి సీమ మహాప్రభు. అనవేమారెడ్డి గారిని ప్రశంసిస్తూ మేమొక పద్యం చెప్పాం. దానికి అర్థం వివరించగల వారెవరు ఇంతవరకు కనిపించలేదు. తమ కవి దిగ్గజాల పాండిత్య ప్రతిష్ట విని చెప్పగలరేమోనని వచ్చాను.
ఏమిటా పద్యం?
రాజనందన రాజ రాజత్మజులు సాటి తలపనన్నయవే మధరణిపతికి భవభవభోగ సత్కళాభావములను భావ భవభోగ సత్కళాభావములను.
భావ భవభోగ సత్కళా భావములను అంతేగా. దీనికి అర్థం చెప్పడం ఓ బ్రహ్మ విద్య. చెబుతాను, ఈలోగా మీరు ఈ పద్యాల గురించి కొంచెం ఆలోచించండి.
మేక తోకకు మేక తోక మేకకు తోక మేక తోక మేక మేక తోక మేక తోకకు మేక తోక మేకకు తోక మేక తోక మేక మేక తోక మేక తోకకు మేక తోక మేకకు తోక మేక తోక మేక మేక తోక మేక తోకకు మేక తోక మేకకు తోక మేక తోక మేక మేక తోక మేక తొక తోక మెక మేక తోక మేక మేక తొక తోక మెక మేక తోక మేక మేక తొక తోక మెక మేక తోక మేక మేక తొక తోక మెక మేక తోక మేక. దీనికి అర్థం చెప్పండి.